Hello friends, Amberpet kidnap కేసులో పది మంది అరెస్ట్. హైదరాబాద్ అంబర్పేట్ డీడీ కాలనీలో గత నెల ట్వంటీ నైన్ తేదీ చోటు చేసుకున్న కిడ్నాప్ కేసును అంబర్పేట్ పోలీసులు ఛేదించారు. ఈ ఘటనలో పాలుపంచుకున్న పది మంది నిందితుల్ని అరెస్ట్ చేసినట్లు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. మంత్రి శ్యామ్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి రూపీస్ వన్ పాయింట్ ఫైవ్ కోట్ల రూపాయలు డిమాండ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. నిందితుల వద్ద నుంచి మూడు కార్లు, రెండు ద్విచక్ర వాహనాలు, ఎనిమిది మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆరుగురు నిందితులు శ్యామ్ను అపహరించారని పోలీసులు గుర్తించారు. వారు రెంట్ కార్లు ఈ నేరానికి పాల్పడినట్లు విచారణలో తేలింది. ప్రధాన నిందితురాలు మాధవీలత అమెరికాలో మంత్రి శ్యామ్తో వివాహం చేసుకొని మూడు సంవత్సరాలు వ్యవధిలోని విడా విడాకులు పొందింది. గత మూడు సంవత్సరాలుగా ఆమె భర్తకు దూరంగా ఉంది.
బుధవారం అంబర్పేట్ డీడీ కాలనీలో జరిగినటువంటి ఒక వ్యక్తి కిడ్నాప్ కేసులో ఈరోజు అందులో ఇన్వాల్వ్ అయినటువంటి పది మంది అక్యూజ్డ్ పర్సన్స్, ఇందులో మొదటి ముద్దాయి సూత్రధారిని కూడా అంబర్పేట్ పోలీసులు under the leadership of A C P Kachiguda Harish Kumar, S H O Amberpet Kiran Kumar and his additional inspector Hafizuddin, and under the coordination of Additional D C P East Zone, we arrested ten people, ten persons who involved in this case, and uh, from them we seized three cars and two two-wheelers and eight cell phones from the accused persons. So ఈ కేసు యొక్క పూర్వాపరాలు పరిశీలించినట్లయితే, గత బుధవారం మనకు రాత్రి ఎనిమిది గంట ఎనిమిదిన్నర గంటలకు అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో ఫాతిమా అనే ఒక యువతి తన భర్తని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేసినట్లుగా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం అందిన వెంటనే అంబర్పేట్ పోలీసులు కేసు రిజిస్టర్ చేసి సీసీటీవీ ఫుటేజెస్ వెరిఫై చేసినప్పుడు ఒక అనుమానాస్పదంగా ఒక ఆరుగురు వ్యక్తులు కలిసి వచ్చి దీంట్లో ఒక పర్సన్ని, అంటే మంత్రి శ్యామ్ అనే పర్సన్ని కిడ్నాప్ చేసి రెండు కార్లలో వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆ రోజు అర్ధరాత్రే మనము కిడ్నాప్ చేసినటువంటి మొదటి కారుని చర్లపల్లి సమీపంలో ఒక అటవీ ప్రాంతంలో దాన్ని కనుగొనడం జరిగింది. అది దాని పూర్వాపరాలు పరిశీలించినప్పుడు అది లాంగ్ డ్రైవ్ కార్స్ నుంచి రెంట్కి రీసెంట్గా రెంట్కి తీసుకొని దాన్ని కిడ్నాప్లో వాడడం జరిగింది. దాని తర్వాత అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే ఇంకొక రెండు కార్లు తీసుకొని టూ వీలర్స్ మీద అందరు కూడా పారిపోవడం జరిగింది. దీనికి సంబంధించి during the course of investigation మంత్రి శ్యామ్ మంత్రి శ్యామ్ అనే అతను ఇతను డిడి కాలనీ సాయి కృప రెసిడెన్సీ కృష్ణ కృష్ణతేజ రెసిడెన్సీలో దాదాపు త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాడు. సో అక్కడ ఇతనికి దాదాపు ముప్పై సంవత్సరాల కిందనే ఫస్ట్ మ్యారేజ్ అయింది మాధ ఏ ఇక్కడ ఏ వన్ మాధవీలత తోటి. ఈమె ద యుఎస్లో దాదాపు టెన్ ఇయర్స్ ఉన్న తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత మా యుఎస్లోనే ఫస్ట్ డైవర్స్ అయింది. బట్ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చి దాదాపు ట్వంటీ టూ వరకు కూడా ఇద్దరు కలిసి ఉండడం జరిగింది. సో ఈ ఏ వన్కి సంబంధించి ఈమె పేరు మాధవీలత. ఈమె వీళ్ళ హస్బెండ్కి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి దూరంగా ఉంటుంది. ఇతను దూరంగా ఉన్నప్పుడు ఇంకొక ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆమె పేరు ఫాతిమా. సో ఇతని పేరు కూడా మంత్రి శ్యామ్ నుంచి అలీ అని పేరు మార్చుకొని ఆ మ్యారేజ్ కూడా చేసుకున్నాడు. సో ఇది దీంతో ఆమె ఇతని పైన కక్ష కట్టి, అంటే మా పిల్లల్ని తర్వాత మమ్మల్ని ఎవరు చూసుకుంటలేరనే ఉద్దేశంతో ఇతనికి తగిన శాస్తి చేయాలనే ఉద్దేశంతో ఈ కిడ్నాప్ ప్లాన్ అనేది చేయడం జరిగింది. సో అందులో ఫస్ట్ దీనికంటే ఫ్యామిలీ ఇష్యూస్ కంటే ముందు ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో మంత్రి శ్యామ్ అనే అతను రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ ఇతనికి సంబంధించిన అంటే ఇతని పూర్వీకుల నుంచి అంటే ఫాదర్ నుంచి వచ్చినటువంటి బంజారాహిల్స్లో ఉన్న ఒక షాపింగ్ కాంప్లెక్స్ని దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు కోట్లకు అమ్మడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని డెట్స్ ఉంటే అవి అతను కంప్లీట్ చేశాడు. సో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని హ్యాచ్ చేయాలనే ప్లాన్ తోటి ఈమె ఏ వన్ మాధవి లత ఈమెకు వీళ్ళ ఇద్దరి దగ్గర వీళ్ళు బిజినెస్ చేసినప్పుడు పరిచయం ఉన్నటువంటి ఉండి దుర్గా వినయ్కి తన మనసులో మాటను చెప్పడం జరిగింది. సో దుర్గా వినయ్ అనే అతను వీళ్ళ దగ్గర సబ్వే అనే కేఫ్ అండ్ రెస్టారెంట్లో దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు మేనేజర్గా పనిచేశాడు. దాని తర్వాత లాస్ వచ్చి వీళ్ళు దాన్ని మూసేయడం జరిగింది. సో ఇతను దుర్గా ప్రసాద్ అనే అలియాస్ సాయి, ఇతను రామ్నగర్కి చెందిన అతను. ఇతని ఫ్రెండ్ ఉంటే తన ప్లాన్ని చెప్పడం జరిగింది. ఈ సాయి అనే అతను మెయిన్ కింగ్ పిన్గా, అంటే ఇందులో వినయ్ అనే అతను ఇతన్ని ఏ వన్కి పరిచయం చేసి సాయి ద్వారా రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా కూడగట్టుకొని twenty ninth October two thousand twenty five సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతంలో విక్టిమ్ని మంత్రి శ్యామ్ని తన రెసిడెన్స్ నుంచి బలవంతంగా తీసుకుపోవడం జరిగింది. ఇది పక్కాగా చేసినటువంటి ప్లాను. ఇందులో ఈ సాయి అనే అతను రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఏ ఏ ఫోర్ నుంచి ఏ టెన్ వరకు కూడా వీళ్ళందరినీ కూడా ఈ సాయి అనే అతను అరేంజ్ చేశాడు. సో ఇతని సాయికి కూడా ఒక ఇద్దరు లేడీస్ని, అంటే I mean G ప్రీతి అని ఈమె జనరల్గా బౌన్సర్గా పనిచేస్తూ ఉంటుంది పబ్బులల్లా, తర్వాత ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు అక్కడ బౌన్సర్లాగా పనిచేస్తూ ఉంటుంది. ఈమెను సూర్య అనే అతని ద్వారా ఈమె పరిచయం పెంచుకొని ఈ సాయి అనే అతను పక్కా ప్లాన్ తోటి ప్రీతి అండ్ ఎల్ సరిత అనే ఇద్దరిని కూడా లేడీస్ని ఈ మన విక్టిమ్ ఉండేటువంటి అపార్ట్మెంట్లోనే ఒక ఫోర్ not three flat, అంటే పక్కా ఫ్లాట్లోనే ఈ అఫెన్స్ కంటే జస్ట్ టూ డేస్ ముందే అందులోకి వాళ్ళని దింపడం జరిగింది. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అక్యూజ్డ్ విక్టిమ్ అనే అతను ఎక్కడికి వెళ్తున్నాడు, తన మూమెంట్స్ని అబ్జర్వ్ చేయడానికి వీళ్ళిద్దరిని పావులుగా వాడుకున్నారు. సో ఇందులో వీళ్ళకు కూడా ఈ ప్లాన్ అనేది ఐడియా ఉంది కాబట్టి వీళ్ళు కూడా ఇందులో ముద్దాయిగా ఉన్నారు. రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ అఫెన్స్లో సహాయం చేసారు కాబట్టి ఆ ముద్దాయిలను కూడా మనం ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము. వీళ్ళ ప్లాన్లో ముఖ్యంగా తెలుసుకున్నది ఏంటంటే ఏ వన్ అనే ఆమె ఇతని దగ్గర ఉన్నటువంటి డబ్బును తీసుకొని ఈ తర్వాత అతన్ని ఎలిమినేట్ చేసే ఉద్దేశం కూడా ఉంది కాబట్టి దీన్ని కిడ్నాపింగ్ అండ్ ర్యాన్సమ్ కింద కేసు రిజిస్టర్ చేసి ఈరోజు ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి టెన్ మెంబర్స్ని కూడా అరెస్ట్ చేశాము. వాళ్ళ నుంచి త్రీ కార్స్, తర్వాత two two wheelers, eight mobiles కూడా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా రిమైనింగ్ ఈ ప్రీతి తర్వాత సరితాని పరిచయం చేసినటువంటి సూర్య అండ్ నవీన్ అండ్ వినోద్ అని ఒక ఫోర్ మెంబర్స్ రిమైనింగ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము. ఈ కేసును ఛేదించడంలో రాత్రింబవళ్ళు కష్టపడినటువంటి కాచిగూడ డివిజన్ అంబర్పేట పోలీసులకు మరియు వాళ్ళకు కోఆర్డినేషన్లో పూర్తి సహకారాలు అందించినటువంటి ఏసీపీ కాచిగూడ మరియు మా అడిషనల్ డీసీపీ ఈస్ట్ జోన్ నర్సయ్య, తర్వాత mainly detective inspector Hafizuddin and S H O వాళ్ళ టీం అందరికీ కూడా ఈ సందర్భంగా S Is Tarun Tarun, Suresh and other team members అందరికీ కూడా ఈ సందర్భంగా ఈ కేసుని చాకచక్యంగా ఛేదించి విక్టిమ్ని కూడా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా కాపాడినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Release.